సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. టైం వచ్చి పది గంటల పది నిమిషాలు అవుతుంది. ఈ సమయం వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే కోలార్ మార్కెట్లో మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల నలభై రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నలభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై, నాలుగు వందల ఎనభై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండీలో ఐదు వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, పాంచ్ సో పచాస్ రూపాయ. ఇక మిగతా మండీలో చూసుకుంటే ఐదు వందలు అయితే అక్కడక్కడ టాప్ రేట్లు పడ్డాయి. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు ఐదు వందల యాభై రూపాయలు కోలార్ టాప్ రేట్.